పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం చేపట్టిన సమ్మె 9వ రోజుకు చేరింది. సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నిర్వాహకులు మాట్లాడుతూ గత 9 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం సమ్మె చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సందేశాలు రాకపోవడంతో తాము నిరుత్సాహంగా ఉన్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ సమస్యని వెంటనే పరిష్కరించే దిశగా ముందడుగేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులము మేమందరము ఈరోజు టెంట్ కింద 9వ రోజు నిరవధిక సమ్మె కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే మాకు సీఎం గారు ఇచ్చినటువంటి హామీని మరొకసారి గుర్తు చేస్తూ 9వ రోజైనా ఇప్పటి వరకు మాకు స్పందన అనేటువంటిది ఎలాంటి స్పందన లేదు కాబట్టి మేమందరం కూడా ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే మరి ఇచ్చినటువంటి హామీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి మేమందరికీ వినతి పత్రాలు అందచేయడం జరిగింది. మరి వినతి పత్రాలు అందచేసినాము మరియు మరి మేము ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నాము, ఏ క్షణము ఏ తీపి కబురు వస్తుంది అనేటువంటిది మేము ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మాకు హామీని నెరవేరుస్తారని కూడా మేము పూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మమ్మల్ని ఈ ఉద్యోగంలోకి మరి స్థాపించినటువంటి ఈ స్కూళ్లను స్థాపించింది, ఈ వ్యవస్థను స్థాపించింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మరి రాకముందు 100 రోజులలో మాకు ఒక సీఎం గారు మా అధికారంలోకి వచ్చినాక 100 రోజులలోనే మీకు హామీని నెరవేరుస్తామని అనడం జరిగింది. అదేవిధంగా ఎంతో మందికి ఎన్నో హామీలు ఇచ్చి వాళ్ళ బతుకులను బాగు చేస్తున్నారు. అదేవిధంగా మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరి యొక్క బ్రతుకులను బాగు చేస్తారని మేము ఆశిస్తున్నాము, కోరుతున్నాము, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. ఎందుకంటే ఎవరికి ఎవరు ఏం చేయరు అనేటువంటిది మేము 10 సంవత్సరాల కాలంలో మేము తెలుసుకున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేమందరం కూడా మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి మా ఓట్లను వేసి మేము ప్రభుత్వం మారితే మాకేమైనా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో అందులో భాగంగా మేము కూడా పాల్గొనడం జరిగింది, మేమందరం తిరగడం జరిగింది. అదే విధంగా మేము ఎన్నుకున్నట్టుగానే ప్రభుత్వాన్ని మేము కోరుకున్న ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం కాబట్టి మా యొక్క ఆశలను నిరాశ చేయకుండా మా ఆశలన్నీ తీర్చుతారని మమ్మల్ని స్పందించి మమ్మల్ని వెంటనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీని గుర్తు చేసుకొని అమలు చేస్తారని మేము ఆశిస్తున్నాము, ఎంకరేజ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకనంటే ఫ్రెండ్లీ ప్రభుత్వం అని అనుకున్నాము కాబట్టి ఫ్రెండ్లీ ప్రభుత్వంలోనే మాకు రెగ్యులరైజ్ చేస్తామన్న మాట ప్రకారంగా రెగ్యులరైజ్ చేస్తారు. అతి తొందరలోనే మేము మంచి మాటను కాంగ్రెస్ ప్రభుత్వం నుండి వింటామని మేము అనుకుంటున్నాము. సీఎం గారు ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఏ మాదిరిగా మరి హైదరాబాద్కు పిలిపించి, ఎల్బీ స్టేడియంలోకి పిలిపించి వాళ్ళందరికీ ఏ విధంగానైతే ఇచ్చారో, మాకు కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ 19,600 మంది ఉద్యోగస్తులను అతి త్వరలోనే అదే ఎల్బీ స్టేడియంలోకి పిలిపించి మా అందరికీ కూడా రెగ్యులరైజేషన్ పత్రాలు ఇస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు మేము ఆ రోజు ఎంత తొందరగా వస్తుందని మేమందరం ఎదురు చూస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న, మేము కూడా మీ అక్క చెల్లెళ్ళమే, మీ సోదరీమణులమే, మేము తెలంగాణ బిడ్డలమే అన్న. మా యొక్క మాటలను విని మీరు స్పందించాలి అన్న. ఎందుకంటే మేము కూడా మీకోసం రాత్రింబవళ్ళు కూడా కష్టపడ్డాం కదా. అందుకనే మేము ఎప్పుడూ కూడా మీకు మాకు అండగా ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.